నమస్కారం. ఈ వీడియోలో మనం కర్ణాటక రాష్ట్రంలోని చిక్మగళూరు సమీపంలో ఉన్న అయ్యనకెరే లేక్ మరియు హిరేకొలాలే లేక్, ఇంకా ములాయన్గిరి, బాబా బుడాన్గిరి, అంతేకాకుండా శ్రావణబెళగొళ సమీపంలోని జాన్వరా లేక్ ఈ పర్యాటక ప్రాంతాలు దర్శించడంతో పాటు సకల జీవులకు ప్రాణాధారమైన నీటి అంతరార్థమును తెలిపే ఈ మంత్రపుష్పం యొక్క పరమార్థం కూడా తెలుసుకుందాం. మంత్రపుష్పము తెలుగు తాత్పర్యంతో. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఎవరు నీరు మరియు పుష్పము యొక్క అంతరార్థమును తెలుసుకొనగలుగుతారో వారి హృదయము పుష్పము వలె వికసిస్తుంది. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యోగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద. పంచభూతములలో ఒకటైన జలమునకు మూల ఆధారమైన ఆత్మతత్వమును ఎవరు తెలుసుకొనగలుగుతారో, జలము మరియు అగ్ని యొక్క మూలాధార తత్వమును ఎవరు తెలుసుకోగలుగుతారో వారు వాటి తత్వమునందు నెలకొన్న వారవుతారు మరియు వాటి యొక్క మూలాధార తత్వమైన ఆత్మతత్వమును చేరుకోగలుగుతారు. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. వాయువే నీటికి ఆధారము, నీరే వాయువునకు మూలము. ఎవరు నీటికి వాయువునకు ఆధారమైన తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అసౌ వై తపన్నపామాయతనం ఆయతనవాన్ భవతి. యో ముష్యతపత ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అముష్యతపత ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. దహించే సూర్యుడే నీటికి ఆధారము, నీరే ఆ దహించే సూర్యునికి మూలాధారము. ఎవరు నీటికి సూర్యునికి ఆధారమైన తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. చంద్రుడు నీటికి మూలము, నీరే చంద్రునికి మూలాధారము. ఎవరు నీటికి చంద్రునికి ఆధారమైన తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రమాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రాణమాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. నక్షత్రాలే నీటికి మూల ఆధారము, నీరే నక్షత్రాలకు మూల ఆధారము. ఎవరు నీటికి నక్షత్రాలకు ఆధారమైన తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. పర్జన్యో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః పర్జన్యః సాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why పర్జన్యః సాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. మేఘమే నీటికి మూలాధారము, నీరే మేఘమునకు మూలాధారము. ఎవరు నీటికి మేఘమునకు ఆధారమైన తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సంవత్సరో వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యః సంవత్సరః సాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో why సంవత్సరః సాయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద. ఎవరు నీటి యొక్క మూలాధార తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. సంవత్సరమే అంటే ఋతువులే నీటికి మూలాధారము, నీరే ఋతువులకు మూలాధారము. ఎవరు నీటికి ఋతువులకు మూలాధారమైన తత్వమును తెలుసుకుంటారో వారు ఆత్మతత్వమునందు నెలకొన్నవారవుతారు. యోప్సునావం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ తిష్టతి. సమస్త లోకములు నీటిపైన తేలియాడే నావవలే ఉంటాయని ఎవరు తెలుసుకుంటారో వారు ప్రాణులకు నీరే జీవాధారమని తెలుసుకుంటారో వారు ఆ పరమపదమునందు నెలకొని ఉంటారు. ఓం రాజాధిరాజాయ ప్రసహ్యసాహినే నమో వయం వైశ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వైశ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. రాజాధిరాజు మహత్తరమైన విజయమును ప్రసాదించేవాడు అయిన కుబేరునకు మేము ప్రణమిల్లుతున్నాము. సకల కోరికలను ఈడేర్చువారు, సంపదలకు అధిపతి అయిన ఆ కుబేరుడు నా ఆకాంక్షలు ఈడేరడానికి అవసరమైన సంపదను నాకు అనుగ్రహించుగాక. సంపదలకు అధిపతి అయిన మహారాజు కుబేరునికి ప్రణామములు. ఓం శాంతి శాంతి శాంతి.